హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి రైతు కన్నీటికి కారణం ఎవరు అన్న దాని గురించి నేను ఈ వీడియో పూర్తిగా చేయదలుచుకున్నాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ రైతును కాపాడటం కోసం నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో భాగస్వాములు అవ్వండి. రైతును కాపాడుకుంటేనే సమాజం ఉంటుంది తప్పితే రైతు లేని సమాజం ఒకసారి ఎలా ఉంటుందో ఊహించుకోండి. దానికోసం నేను చేసే ఈ ప్రయత్నాన్ని మనసారా అందరూ స్వాగతిస్తారని నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలు, అంటే ఇవి వీడియోలు కాదు, మా బాధలు, ఒక రైతుగా మేము పడుతున్న బాధను మీ ముందుకు తీసుకుని వస్తున్నాము. రైతుకి తన జీవితాన్ని, తను పడుతున్న బాధని ఎలా వ్యక్తపరచాలో తెలియదు కాబట్టి వాళ్ళందరి తరఫున నేను ఒక రైతుగా నేను పడుతున్న బాధ, వాళ్ళందరి బాధను వీడియోల రూపాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అయితే ఈ రోజున మిర్చి రైతు ఈ పరిస్థితికి కారణం ఎవరు అన్న దాని గురించి నేను వివరిస్తాను. గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిర్చి పంట పెద్దగా ఉండేది కాదు. దేశీవాళీ విత్తనాలతోటి ఈ యొక్క మిర్చి పంటను స్టార్ట్ చేశారు. అప్పుడు దిగుబడి నామమాత్రం వచ్చేది, ఎకరానికి 5 నుంచి 10 క్వింటాలు దిగుబడి వచ్చేది. కానీ ఖర్చు మాత్రం ఉండేది కాదు, పెట్టుబడి పెద్దగా ఉండేది కాదు. ఎందుకంటే దేశవాళీ విత్తనాలు మన దేశంలో మన వాతావరణానికి తట్టుకొని, మన నేల స్వభావానికి తట్టుకొని తయారయ్యాయి కాబట్టి దిగుబడి తక్కువ వచ్చినా సరే ఖర్చు పెద్దగా ఉండేది కాదు. దాని మూలాన రైతుకి నష్టాలు వచ్చేవి కావు. కాలక్రమేణా ప్రభుత్వాలు విదేశీ మారక నిల్వలు మన దేశానికి రప్పించాలనే ఉద్దేశంతో కావచ్చు, ఆహార కొరతని అధిగమించాలనే ఉద్దేశంతో కావచ్చు, హైబ్రిడ్ రంగాలకి ఆహ్వానం పలికింది. హైబ్రిడ్ వంగడాలను తయారు చేయడానికి ప్రోత్సహించింది. హైబ్రిడ్ వంగడాలు రైతులు సాగు చేసే విధమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించింది. దాని మూలానే రైతులకు కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడైతే దేశవాళీ విత్తనాలు, ప్రతి విత్తనం వరి దగ్గర నుంచి పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, ప్రతి విత్తనం దేశవాళీ విత్తనం సాగు చేసినంత కాలం రైతుకి ఏ కష్టం లేదు, సుఖ సంతోషాలతో జీవించాడు. హైబ్రిడ్ వంగడాలు దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆహారాన్ని అందించాలనే ప్రభుత్వాలు ఒక ఉద్దేశాన్ని తీసుకుని వచ్చి ఆ బాధ్యతని రైతులు అయిన మానెత్తనేసి మాకు హైబ్రిడ్ వంగడాలను అంటగట్టేసి మమ్మల్ని హైబ్రిడ్ సాగుకి ప్రోత్సాహం స్టార్ట్ చేసిన దగ్గర నుంచే మాకు కష్టాలు మొదలయ్యాయి. వాళ్ళ హైబ్రిడ్ వంగడాల పరిస్థితి ఎలా ఉన్నాయంటే అవి దిగుబడినైతే అధిక దిగుబడిని ఇస్తాయి, కానీ తెగుళ్ళను తట్టుకోలేవు, పురుగును తట్టుకోలేవు, వాతావరణ పరిస్థితులకి తట్టుకోలేవు. అన్ని రకాలుగా ఏ చిన్న సమస్య వచ్చినా తట్టుకొని నిలబడగలేటటువంటి శక్తి ఈ విత్తనానికి లేదు. లేకపోవటం మూలాన ఈ రోజున ఇన్ని కష్టాలు, ఇన్ని నష్టాలు రైతులు పడాల్సి వస్తుంది. ప్రభుత్వం చేసినటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన, మాకు సరిపడ పంట మేము పండించుకుంటూ మా దగ్గరలో ఉన్నటువంటి విత్తనాన్ని మేము సాగు చేసుకొని సాగు చేసినంత కాలం మా కన్నీరు లేదు, మా కష్టాలు లేదు. దేశంలో ఉన్న ప్రజల ఆకలి తీర్చాలనే దురుద్దేశంతో ఈ రోజున మమ్మల్ని చంపేసే కుట్ర ప్రభుత్వం చేసింది.
సరే, దేశంలో ఉన్న ప్రజల ఆహారం అందించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు మరి చనిపోతున్న రైతును కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది కదా. కానీ ఆ ప్రయత్నాలు అయితే చేయటం లేదు. ఇది దుర్మార్గమైనటువంటి క్రీడ ప్రభుత్వాలు ఆడుతున్నాయి. ఇక రసాయనిక ఎరువుల సంగతి మొదలెట్టుకుంటే, గతంలో హైబ్రిడ్ వంగడాలు రాకముందు రసాయనిక వినియోగం చాలా తక్కువగా ఉండేది. ఎంతలా అంటే ఏదో నాకు తెలిసినటువంటి 4-5 టెక్నికల్స్ చెప్తాను. ఫాస్మెట్టు, జోలాను, నొవక్రాను, రోగారు, డెమక్రాను, ఇలా ఒక 5-6 రకాల వెరైటీలతోటి కాలం గడిచిపోయింది, పంటలు పండిపోయినాయి. అవి కూడా 15 రోజులకు ఒకసారి మాత్రమే పంటకు అప్లై చేసేవాళ్ళు. దాని మూలాన కల్తీ లేని, విషం లేని పంట ఉంది, దిగుబడి తక్కువైనా సరే పెట్టుబడి తక్కువ లేని పంట వచ్చింది, రైతుకు పావలా మిగిలింది. కానీ ఈ రోజున హైబ్రిడ్ వంగడాలు వచ్చింది. ఈ హైబ్రిడ్ వంగడాలు కంపెనీలు విచ్చలవిడి ప్రచారం టీవీలో చూపిస్తాయి. ఎకరానికి 40 క్వింటాలు, 50 క్వింటాలు అని చెప్పేసి విచ్చలవిడి ప్రచారం. ఈ ప్రచారాన్ని అడ్డుకోవాల్సిన వ్యవసాయాధికారులు నిమ్మక నీరెత్తినట్టు సైలెంట్ గా ఉంటారు. రైతు ఆశాజీవి, అక్కడ 40 క్వింటాలు దిగుబడి అయింది పలానా విత్తనం అని చెప్తే నిజమే అయిందేమో అని చెప్పేసి సాగు చేస్తూ మోసపోయి నష్టపోతున్నారు. వ్యవసాయాధికారులు ఖచ్చితంగా ప్రకటనలను నియంత్రించాలి. దిగుబడి 40 క్వింటాలు, 50 క్వింటాలు, 60 క్వింటాలు అన్నారు, ఎక్కడ వస్తుంది? ఏ ప్రామాణికంగా చెప్తున్నారు మీరు ఇన్ని క్వింటాలు వస్తుంది దిగుబడి అని? కంపెనీల మీద వ్యవసాయ అధికారులు నియంత్రణ పెట్టేసి ఇటువంటి మోసపూరిత ప్రకటనలు ఇవ్వకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వ్యవసాయ అధికారుల మీద ఉంది. విత్తన కంపెనీలు కూడా మీ స్వార్థం కోసం, మీ లాభాపేక్ష కోసం హైబ్రిడ్ వంగడాలను తయారు చేస్తూ ఆ హైబ్రిడ్ వంగడాలు అన్ని రకాల తెగుళ్లను కానీ పురుగులు కానీ తట్టుకునే పరిస్థితి లేదు. ఈ రోజు మరి దారుణంగా నల్ల తామర అనే కొత్త తామర వచ్చింది. అది వచ్చిన తర్వాత ఎంతలా మొక్క అయినా సరే, ఏ రకం వెరైటీ అయినా సరే ముడుచుకొని పోవాల్సింది. అందులో మొహమాటం ఏం లేదు. అది వన్స్ ఒకసారి తాకింది అంటే ఎటువంటి గొప్ప విత్తనం, మా విత్తనం దమ్మున్న విత్తనం, నా విత్తనం కూడా ముడుచుకొని పోయి అతలాకుతలం అయిపోతుంది. ఈ బహుళజాతి కంపెనీలు వాళ్ళ యొక్క లాభాల కోసం రైతులకి లేనిపోని మోసపూరిత ప్రకటనలు ఇచ్చేసి, ఎవరో ఒక రైతుకు 1,50,000 డబ్బులు ఇచ్చేసి నా పంట 50 క్వింటలు వచ్చింది, 60 క్వింటలు వచ్చిందని చెప్పమని చెప్పగానే వాడు మిరపకాయలు పట్టుకొని టీవీలో యాడ్లు వేయటం, అవి చూసి పాపం తెలియని రైతులు మోసపోవటం, ఈ రకంగా విత్తనాల కంపెనీలు రైతులను మోసం చేస్తున్నాయి. ఇక ఎరువులు, పురుగు మందుల కంపెనీలు, వీళ్ళు గతంలో చిన్న సన్నకారు టెక్నికల్స్ తోటి వ్యవసాయం సాగించినటువంటి రైతులకి కొత్త టెక్నికల్స్, అధునాతన టెక్నికల్స్, నానో టెక్నికల్స్ చెప్పేసి దాదాపుగా ఒక 10-15 రకాల కొత్త రకాలైనటువంటి టెక్నికల్స్ తీసుకొచ్చారు. దాదాపు అవి 2000 నుంచి 3000 రూపాయల కాస్ట్ ఉంటుంది. ఒక స్ప్రేయింగ్ ఒక ఎకరానికి ఈ రోజున రైతు స్ప్రే చేస్తే గతంలో 200 రూపాయలు అయితే ఈ రోజు 3000 అవుతుంది ఒక స్ప్రే. గతంలో 15 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే ఈ రోజు 3 రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సి వస్తుంది. గతంలో ఎకరానికి రసాయనిక ఎరువులకి 5,000 రూపాయలు పెట్టుబడి అయితే వాళ్ళ 1.5 లక్షలు అవుతుంది.
ఈ రకంగా నష్టపోతున్నాడు. ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి తెలుసు, ఈ నల్ల తామర కావచ్చు, వైరస్ కావచ్చు, మందు లేదని వీళ్ళకి తెలుసు. కానీ వీళ్ళ ప్రొడక్ట్లు అమ్ముకోవాలనే దురుద్దేశంతో వీళ్ళ ప్రొడక్ట్లు ఏదో రకంగా సేల్ చేసుకుని లాభాలు సంపాదించాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి మా మందు పనిచేస్తుంది నల్ల తామరకి అని చెప్తారు. రైతు ఆశాజీవి కదా పాపం, ఆ చేనుకి తెగులు వచ్చింది, దాన్ని ఏదో రకంగా బ్రతికించుకోవాలి. చూడండి రైతు ఎంత ముద్దు స్వభావం. ఇంట్లో పిల్లోడిని వాడు సొంత కొడుకుని ఏ రకంగా ట్రీట్ చేస్తాడో తను వేసిన మొక్కను కూడా అదే రకంగా ట్రీట్ చేస్తాడు. వీడికి జ్వరం వస్తే ఎంతలా అల్లాడిపోతాడో ఆ మొక్కకు తెగులు వస్తే అంతకంటే ఎక్కువ అల్లాడిపోతాడు. దాన్ని కాపాడుకోవాలన్న తాపత్రయంతో విచ్చలవిడి వేలకు వేల రూపాయలు అడ్డమైన కంపెనీ చెప్పిన ప్రతి మందు, ప్రతి ఒక్కరు చెప్పినటువంటి ప్రతి ఒక్క మందును తీసుకొని పాపం ఆ రైతు అప్లై చేయటం నష్టాల ఊబిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వ్యవసాయాధికారులు కూడా రైతులను అవేర్నెస్ చేయాలి. ఈ తామర కావచ్చు, వైరస్ కావచ్చు, మందు లేదు, దీని గురించి ఎవరైనా సరే ప్రకటనలు ఇచ్చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి నియంత్రించాల్సిన వ్యవసాయాధికారులు సైలెంట్ గా ఉంటున్నారు. ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఒక్కసారి గమనించండి, రసాయనిక ఎరువులు వాడకం లేకుండా రసాయనిక అవశేషాలు లేనటువంటి మిర్చి ఉన్న రోజుల నుంచి ఈ రోజున మన రాష్ట్రంలో మిర్చిని ఇంపోర్ట్ చేసుకోవాలంటే టెస్ట్ చేసినప్పుడు ఈ మిర్చి నిండా రసాయనాలు బాబు మాకు వద్దు అని వెనక్కి పంపే విధంగా రసాయనాల వినియోగం జరుగుతుంది ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దీనిని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ వ్యవసాయ రంగం మళ్ళీ మొదటికి రావాలంటే ఏకైక మార్గం దేశవాళీ వంగడాలు మాత్రమే. రైతులందరూ ఒక్కసారి గమనించండి, దేశవాళీ వంగడాల వైపు మరలండి, ఈ యొక్క హైబ్రిడ్ రకాలని బాయ్కాట్ చేయండి. అవసరం లేదు మనకి ఎక్కువ దిగుబడులు, ఎక్కువ రాబడులు మనకు అవసరం లేదు. ఎక్కువ దిగుబడి వల్ల ఎక్కువ రాబడి వస్తుందనే మోసపూరిత ప్రకటనలతోటి ఎక్కువ దిగుబడి కోసం ఆశపడి ఎక్కువ అప్పుల ఊబిలోకి మనం వెళ్ళిపోతున్నాం. కాబట్టి హైబ్రిడ్ రకాలని వదిలేద్దాం, దేశవాళీ విత్తనాలని మరలా ఆహ్వానిద్దాం. దేశవాళీ విత్తనాల వలన మాత్రమే మన జీవితాలు బాగుపడతాయి. దయచేసి రైతాంగం మొత్తం ఈ విషయాన్ని గమనించండి. ప్రభుత్వాలు కూడా ఇప్పటి నుంచైనా ఒక విధానం తీసుకురండి, దేశవాళీ వంగడాలని భూముల మీదకి మరలా తీసుకొట్టడం మొదలుపెట్టండి. ఎక్స్పోర్ట్ చేసే విధానం కోసం ఈ యొక్క హైబ్రిడ్ రకాలను మీరు ఇంకా పెంచి పోషిస్తే రాబోయే రోజుల్లో అసలు మనం తినటానికి కూడా తిండి గింజలు ఇంపోర్ట్ చేసుకోవాల్సిన దుస్థితిలోకి ఈ రోజు మన వ్యవసాయ భూమి వెళ్ళిపోతుంది. గత మన పూర్వీకుల విధానం ద్వారా మరలా మన విత్తనాలు మనమే తయారు చేసుకుంటూ, మన పంటను మనమే పండించుకుంటూ, రసాయనిక ఎరువులు లేని వ్యవసాయాన్ని మనం స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఈ అప్పులు ఊబిలోంచి బయటకు వస్తాం తప్పితే టీవీలో యాడ్లు వచ్చినాయి, కంపెనీలు యాడ్ ఇచ్చారని చెప్పేసి మనం హైబ్రిడ్ రకాల వైపు పరిగెత్తినంత కాలం పడిపోతూనే ఉంటాం, మోసపోతూనే ఉంటాం, చచ్చిపోతూనే ఉంటాం.
దయచేసి ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ఈ విషయాన్ని గమనించి హైబ్రిడ్ వద్దు, దేశవాళీ ముద్దు అనే ఒక నినాదంతో ముందుకొచ్చి మరలా దేశవాళీ విత్తనాలని ఆహ్వానిద్దాం. మన జీవితాలను బాగు చేసుకుందాం, మన కుటుంబాన్ని బాగు చేసుకుందాం. మనల్ని పట్టించుకుని సమాజానికి మనం ఆహారాన్ని అందించాల్సిన అవసరం మనకైతే లేదు. ఆ దిశగా ముందడుగులేస్తారని చెప్పేసి కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ ఆలోచన చేయాలని మనసారా మీ అందరినీ కోరుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించాలని కోరుకుంటూ, నా యూట్యూబ్ ఛానల్ చేయండి. మా రైతు బాధలు మరింత మందికి చేరవేసి మా బాధలకి పరిష్కారం దిశగా ముందడుగు వేయాలని కోరుకుంటూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.